అగ్రరాజ్యం అమెరికా దండయాత్ర ఇప్పటిలో ఆగేలా కనిపించడం లేదు. వారి బలమైన ఆర్థిక, సైనిక శక్తి అండతో అధ్యక్షుడు ట్రంప్ రెచ్చిపోతున్నాడు. మళ్లీ వివాదాస్పద నిర్ణయాలతో ప్రపంచాన్ని కలవరపెడుతున్నారు. వెనెజులాపై దండయాత్ర అయిపోయింది. ఇప్పుడు ట్రంప్ కన్ను గ్రీన్లాండ్పై పడింది. గ్రీన్లాండ్ను తమ భూభాగంగా చేసుకోవాలని, అందుకోసం సైనిక ఆప్షన్ కూడా పరిగణిస్తామని వైట్ హౌస్ హెచ్చరికలు చేస్తోంది. వెనెజులా మదురో సైనిక ఆపరేషన్ తర్వాత ఈ కొత్త టార్గెట్ ఆర్కిటిక్ ద్వీపంపై అమెరికా మూడు దశల రహస్య ప్లాన్ ఏంటి? డెన్మార్క్ ఖండన, ప్రపంచ ఆందోళనలపై మా స్పెషల్ స్టోరీ.
గ్రీన్లాండ్ అమెరికాలో భాగంగా మార్చాల్సిందేనని, అది తమ జాతీయ భద్రతకు అవసరమని అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ యంత్రాంగం పునరుద్ఘాటించింది. దానిపై నియంత్రణ సాధించేందుకు తమ వద్ద చాలా ఆప్షన్లు ఉన్నాయని, వాటిల్లో సైన్యాన్ని వాడే అంశం కూడా పరిశీలనలో ఉందని White House press secretary Karoline Leavitt పేర్కొన్నారు. గ్రీన్లాండ్ ఊహాత్మకంగా కీలకమైందని, ఆర్కిటిక్ ప్రాంతంలో ప్రత్యర్థులను ఎదుర్కొనటానికి దానిపై నియంత్రణ అవసరమని అధ్యక్షుడు ట్రంప్ భావిస్తున్నారు. ఆ లక్ష్యం దిశగా ముందుకు వెళ్లటానికి అందుబాటులో ఉన్న అన్ని మార్గాలను పరిశీలించాలని తన బృందానికి సూచించారని చెప్పారు. గ్రీన్లాండ్ను స్వాధీనం చేసుకోవటానికి ట్రంప్ యంత్రాంగం ఇప్పటికే మూడు దశల రహస్య వ్యూహాన్ని అమలు చేస్తోందన్న ప్రచారం జరుగుతోంది. వెనెజులా నేత నికోలస్ మదురోను సైనిక ఆపరేషన్ ద్వారా అమెరికా కస్టడీలోకి తీసుకున్న సంగతి తెలిసిందే. అప్పటి నుంచి గ్రీన్లాండ్ పేరు వార్తల్లో నిలుస్తోంది. ఇంకో ఇరవై రోజుల్లో మాట్లాడతామంటూ ట్రంప్ వ్యాఖ్యలు చేయటం, గతంలో ఆయన ప్రభుత్వంలో పనిచేసిన కేటీ మిల్లర్ త్వరలో అనే పోస్టు పెట్టడం కలకలం రేపుతున్నాయి. దీంతో ఆ ద్వీపాన్ని అమెరికా తన నియంత్రణలోకి తీసుకుంటుందనే భయాలు వ్యక్తం అవుతున్నాయి. అయితే ట్రంప్ వ్యాఖ్యలను ఐరోపా దేశాలు వ్యతిరేకిస్తున్నాయి. వ్యూహాత్మకత, ఖనిజాలతో నిండి ఉన్న ఆర్కిటిక్ ద్వీపంపై హక్కు అక్కడి ప్రజలకే ఉంటుందని మద్దతుగా నిలుస్తున్నారు. గ్రీన్లాండ్లో అమెరికా తన ప్రభావాన్ని పెంచుకోవటానికి దౌత్యపరమైన, ఆర్థికపరమైన పంజా విసిరింది. డెన్మార్క్ ప్రభుత్వంపై ప్రత్యక్ష ఒత్తిడి తీసుకురావటం, గ్రీన్లాండ్ రక్షణ బాధ్యతలను డెన్మార్క్ సరిగ్గా నిర్వహించలేకపోతోందని టార్గెట్ చేసి ఆ ప్రాంతాన్ని అమెరికాకు అప్పగించాలని త్వరలోనే డిమాండ్ చేయనున్నారు. ఇప్పటికే America vice president J D Vance వంటి కీలక నేతలు ఈ దిశగా వ్యాఖ్యలు చేశారు. అమెరికాకు మద్దతు ఇచ్చే స్థానిక పౌరులు, రాజకీయ నేతల జాబితాను తయారు చేసి వారి ద్వారా స్వయం ప్రతిపత్తి లేదా విడిపోయే ఉద్యమాలను ప్రోత్సహించే వ్యూహాలను ఇప్పటికే ప్రారంభించారు.
గ్రీన్లాండ్ను డెన్మార్క్ నుంచి వేరు చేసి చివరకు అమెరికాలో ఒక భాగంగా మార్చుకోవాలనేది ట్రంప్ అసలు ప్లాన్. డెన్మార్క్ ప్రధాని మెట్టి ఫెడరిక్సన్ ఈ ప్రతిపాదనను తీవ్రంగా ఖండించారు. గ్రీన్లాండ్ అమ్మకానికి లేదని, అది ఎవరి సొంతం కాదని ఆమె స్పష్టం చేశారు. కానీ వెనిజులాలో ట్రంప్ చేపట్టిన ఆకస్మిక సైనిక చర్యను చూసిన తర్వాత గ్రీన్లాండ్ విషయంలో కూడా వెనక్కి తగ్గకపోవచ్చునని అంతర్జాతీయ సమాజం ఆందోళన చెందుతోంది. ఒకవేళ ట్రంప్ తన మొండి వైఖరిని కొనసాగిస్తే ఇది నాటో కూటమిలో చీలికలకు, ఐరోపా దేశాలతో అమెరికా సంబంధాలు దెబ్బతింటానికి దారితీసే అవకాశముంది. అమెరికాకు గ్రీన్లాండ్ అత్యంత కీలకం కావటానికి ప్రధాన కారణం భౌగోళిక వ్యూహం. ఉత్తర అమెరికాకు రక్షణ కవచంలా ఉండే ఈ ద్వీపం ద్వారా ఆర్కిటిక్ ప్రాంతంలో రష్యా, చైనాల ప్రాబల్యాన్ని అడ్డుకోవచ్చు. అలాగే ఖనిజ సంపద, ఇక్కడ ఎలక్ట్రానిక్ వాహనాలు, అధునాతన ఆయుధాల తయారీకి అవసరమైన లిథియం, నికెల్ వంటి అరుదైన ఖనిజాలు అపారంగా ఉన్నాయి. ఇవి ప్రస్తుతం చైనా గుత్తాధిపత్యంలో ఉన్నాయి. మూడవది సైనిక ప్రాధాన్యత. గ్రీన్లాండ్లో ఇప్పటికే అమెరికాకు చెందిన ఎయిర్ బేస్ ఉంది. ఇది క్షిపణి హెచ్చరికలు, అంతరిక్ష నిఘాకు ప్రపంచంలోనే అత్యంత కీలకమైన కేంద్రం. ఆర్కిటిక్ మంచు కరుగుతుండటంతో గ్రీన్లాండ్ మీదుగా కొత్త అంతర్జాతీయ రవాణా మార్గాలు ఏర్పడే అవకాశం ఉంది. వీటిపై నియంత్రణ సాధించడం అమెరికా ప్రధాన లక్ష్యం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.